స్మార్ట్ మీటర్ల వ్యతిరేక ఉద్యమం గుంటూరు నగరంలో తీవ్ర రూపం దాల్చింది. విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని ప్రజా సంఘాల ఐక్యవేదిక ఇచ్చినటువంటి రాష్ట్ర పిలుపులో భాగంగా గుంటూరు నగరంలోని కొత్తపేటలోని విద్యుత్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ కార్యాలయాన్ని ముట్టడించింది ప్రజా సంఘాలు. ఈ సందర్భంగా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ముస్తాక్ అహ్మద్ కు డిమాండ్స్ పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెలుగురి రాధాకృష్ణమూర్తి, జిల్లా అధ్యక్షులు అకటి అరుణ్ కుమార్, సిఐటియు నగర కార్యదర్శి ముత్యాలరావు, ఉపాధ్యక్షులు నళినీకాంత్, ప్రజాపోరు నాయకులు మేకల రవి, రైతు కూలీ సంఘం నాయకులు నరసింహారావు తదితరులు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
ఇదే మీ రాజ్యం, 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 దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. లాగే మాట తప్పిన నారా లోకేష్! స్మార్ట్ మీటర్ల విషయంలో మాట తప్పిన నారా లోకేష్! స్మార్ట్ మీటర్ల విషయంలో మాట తప్పిన నారా లోకేష్!
ఇది దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ప్రజల్ని ఎన్ని రకాలుగా దోపిడీ చేసుకోవాలో, ప్రజల్ని ఎన్ని రకాలుగా దారుణంగా మోసం చేయాలో అన్ని రకాలుగా ఈ పాలక వర్గాలు ఈరోజు మోసాలు చేస్తున్నాయి, దోపిడీ చేస్తున్నాయి. దానిలో విద్యుత్ ఒకటి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాలు, ఇతర ప్రజా సంఘాలు కలిసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాయి. స్మార్ట్ మీటర్లను పెట్టొద్దని చెప్పి ఎప్పటి నుంచో ఆందోళన చేస్తున్నప్పటికీ వాటిని నిర్లక్ష్యం చేస్తూ ముందుకి తీసుకెళ్తా ఉన్నారు ఆ స్కీముని. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రవేశపెట్టినటువంటి ఈ స్మార్ట్ మీటర్లు, ఆ రోజు లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పెడితే మీరు పగలగొట్టండి అని చెప్పి పిలిపించాడు. ఈరోజు వారు అధికారంలోకి వచ్చిన తర్వాత
కార్మిక సంఘాలు, ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గత వారం రోజులుగా గుంటూరు నగరంలోనూ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లు బిగించవద్దని చెప్పేసి అని ప్రజల్లో చైతన్యం తెచ్చేదానికోసం ప్రచారం నిర్వహించడం జరిగింది. నిన్న ఒక షాపు దగ్గర మాట్లాడుతుంటే ఆ షాప్ అతను చెప్తుంది, గతంలో 2200, 2300 వస్తున్నటువంటి కరెంటు బిల్లు స్మార్ట్ మీటర్ బిగించిన తర్వాత 3700 వస్తుందని చెప్పేసి అని, దాంతోపాటు ఆ స్మార్ట్ మీటర్ ఖరీదు ఏదైతే ఉందో అది ఇప్పుడే 8000 రూపాయల చొప్పున 2 దఫాలుగా కట్టించుకున్నారని చెప్పేసి అనేది కూడా ఆయన.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే ఆదానితో చేసుకున్న స్మార్ట్ మీటర్ల అక్రమ ఒప్పందాన్ని రద్దు చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు ఆఫీసుల వద్ద నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఏదైతే కరెంటు ఛార్జీల బాధుడికి పెట్టిన ముద్దు పేరే ట్రూఅప్ ఛార్జీలు. ఈ ఛార్జీలని రద్దు చేయాలని గత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా ఈ ట్రూ అప్ ఛార్జీలని ప్రజల మీద భారం మోపింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రజలు ఈ భారాన్ని మోస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈరోజు 2019 నుంచి 20 దాకా, 20 నుంచి 24 వేల దాకా కూడా ఈ ట్రూ అప్ ఛార్జీలని వేస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అందుకని ఏదైతే 12,717 కోట్ల రూపాయలు ఈరోజు ట్రూ అప్ ఛార్జీల పేరుతో వచ్చే 5 సంవత్సరాలు కూడా వసూలు చేస్తామని కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రకటించింది. అందుకని ఈ కరెంటు ఛార్జీలు